హలో అందరికీ నమస్తే అండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, కుటుంబంతో కలిసి చేసుకునే పెద్ద పండుగ సంక్రాంతి. అయితే మనం ఈరోజు 1 కిలో బియ్యంతో అరిసెలు చేసుకుంటున్నామండి. సంక్రాంతి అనగానే మనకి పిండి వంటలే కదా మెయిన్. ఈరోజు ఫ్రెండ్స్ ఈ గ్లాస్ కొలత తీసుకుంటున్నాను. దీంతో మనము 5 గ్లాసులు ఇక్కడ వేసుకుందాం. గ్లాస్తో 5 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 4 సార్లు కడిగి పెట్టుకోవాలండి. 12 గంటలు బాగా నానాలి మనకి ఈ రేషన్ బియ్యము. మధ్య మధ్యలో నీళ్ళు కూడా మనం మార్చుకోవాలి, వేరే నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు మనకి బాగా వస్తాయండి అరిసెలు. ఇవి బాగా నానుతాయి. అలాగే మనము పండగ 3 రోజుల ముందే పిండి వంటలన్నీ రెడీ చేసుకుంటే పండగ రోజు మంచిగా పూజలు హ్యాపీగా పండగని ఎంజాయ్ చేయొచ్చు. బియ్యం 4 సార్లు కడిగాను. ఇప్పుడు ఈ స్టీల్ బకెట్లో నానబెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసి బాగా నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకొని 12 గంటలు నానబెట్టుకుందాం. బియ్యం బాగా నానాయండి. ఇప్పుడు మనము వడకట్టుకున్నాను 10 నిమిషాలు. ఆ తర్వాత ఒక బకెట్కేసి పిండి మిల్లుకి పట్టించుకోవాలి మెత్తగా. ఇప్పుడే పిండి పట్టించామండి. ఇదిగో ఇలా ముద్దలా ఉండాలి. తడి పిండి బాగుంది. కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇలా మనం పిండి జల్లించుకోవాలండి. ఫ్రెండ్స్, కేజీ బియ్యం పిండికి 800 బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువగా తినే పని అయితే కేజీ బెల్లం తీసుకోండి. ఫ్రెండ్స్, ఇదిగో బెల్లం ఇలా మెత్తగా దంచుకోవాలి. అలాగే నువ్వులు ఒక గుప్పు నిండా తీసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి ఒక గిన్నె తీసుకుంటున్నాను. యాలకులు ఫ్రెండ్స్, యాలకులు ఒక గిన్నె కొబ్బరి సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. యాలకులు ఎండు కొబ్బరి ఇలా మెత్తగా పొడి చేసుకోవాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మనం బెల్లాన్ని బాగా కరిగించుకుందాం. ఎండు కొబ్బరి యాలకులు పొడి వేసానండి. బాగా కలుపుకుందాం. నువ్వులండి అరకప్పు. ఇప్పుడు పాకం రెడీ అండి. పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసాం కదండి, బాగా కలుపుకుందాం. గుమగుమలాడిపోతుందండి. ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం ఉండలు చేసుకొని ఇలా అద్దుకుందాం. పలచగా అద్దుకోవాలి. వేడైందండి. ఇప్పుడు ఆయిల్లో చిన్నగా ఇలా వేస్తున్నాం. ఇలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చింది.
నేను అరిసెలు చేస్తుంటే మా పాప చూడండి చిన్న చిన్న ఉండలు చేసి హెల్ప్ చేస్తుంది. మా చిట్టి హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. Thank you Yokshu.
Welcome.
ఇవి మా శ్రీవారు చెప్పినట్టు పక్కా కొలతలతో మా శ్రీవారు చెప్తుంటే నేను చేశాను. Thank you బావా. ఇప్పుడు మా శ్రీవారు టేస్ట్ చూసి చెప్తారు.
చూడండి ఫ్రెండ్స్, మనకు పర్ఫెక్ట్గా వచ్చినాయి అరిసెలు, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా. సూపర్ ఎక్సలెంట్గా వచ్చినాయి మనకు అరిసెలు, చాలా బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయండి, అద్రిపోయినాయి, పల్చగా చాలా బాగున్నాయి.
అలాగే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.